Hello guys, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? రేపు అంటే ఉగాది రోజు, ఇప్పుడు నేను నైట్ రికార్డ్ చేస్తున్నాను వీడియో. ఉగాది రోజు పిల్లలకి ఇట్లా అన్నీ కుడకలు, బిస్కెట్స్, కొందరు ఖర్జూర, కొందరు ఇట్లా అన్నీ పెట్టేసి మెడలో పేర్లు ఇస్తారనమాట. సో మెయిన్ అందులో ఈవినింగ్ టైం వేయాలి. రేపు ఉగాది రోజు ఈవినింగ్ రోజు ఏదైనా పీడుంటే పోనీకి, లేకపోతే ఏదైనా చెడు ప్రభావం పోవడానికన్నా అట్లా వేస్తారు, మంచిదని చెప్పేసి. ఇట్లా మన భోగి పళ్ళ రోజు భోగి పళ్ళు ఎట్లా పోస్తారు, కొందరు హోలీకి కూడా అన్నీ వేసేస్తారు కదా మాలలు, లైక్ పల్లవి, కొబ్బరి కుడుకలు అవి అట్లా వేస్తారు కదా. రేపు ఉగాది రోజు కూడా వేస్తారనమాట. నేను కూడా నా పాపకి వేస్తాను. ఏమేమి కలుపుతానంటే అందులో బిస్కెట్స్, ఇంకొకటి కుడుకలు అనమాట. మినిమం 5 కుడుకలు అయితే ఉండాలి. 5 కుడుకలు లేకపోతే 3 కుడుకలు పెద్దవి పెట్టి 2 కుడుకల్ని దుంచేసి మధ్యలో మధ్యలో యాడ్ చేస్తూ బిస్కెట్స్ మాలలాగా, అంటే పిల్లలకి ఇంట్రెస్టింగ్ ఉండాలి కదా. బిస్కెట్స్, ఏదైనా స్వీట్, సంథింగ్ స్వీట్ అంటే ఇంతకుముందు కంటే బచ్చీసలు దొరికేటి మనకి, ఇప్పటికీ యాత్రలలో దొరుకుతాయి అన్నమాట. అట్లాంటి పేర్లు వేసేటోళ్ళు, కుడుకల పేర్లు, బచ్చీసల పేర్లు, పేరు అంటే దండ అనమాట, అంతే కుచ్చి వేసేవాళ్ళు. సో రేపు వేయాలన్నమాట పిల్లలకి. 5 ఇయర్స్లో పిల్లలకి వేస్తారు. నేను నా పాపకు కూడా రేపు వేస్తాను నాకు వీలైనంతలా. నేనైతే నాకు ఇక్కడ వీలైతే 2 చాక్లెట్స్, బిస్కెట్స్, కుడుకలు కలిపి దండ గుచ్చి అది మెడలో వేస్తానన్నమాట. వేసి హారతి ఇవ్వాలి పిల్లలకు, మంచి ఆయుష్ ఆరోగ్యాన్ని ఇవ్వమని చెప్పేసి. ఎలాంటి దృష్టి అంటే ఉంటాయి కదా, కళ్ళ దృష్టి, నర దృష్టి, చెడు దృష్టి ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పోవాలి, అంతా మంచి జరగాలి, అందరి దేవుళ్ళ అనుగ్రహం పిల్లలకి ఉండాలని మొక్కేసుకొని అట్లా సాయంత్రం టైంలో పిల్లలకి అట్లా చేయాలన్నమాట. చేస్తే చాలా మంచిది. మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే, 5 ఇయర్స్లో పిల్లలు ఉంటే మీకు ఇట్లాంటివి ఏం తెలియకపోతే చెయ్యండి. చేస్తే అయితే చాలా మంచిది. కొందరు హోలీ రోజు కూడా చేస్తారు, హోలీ రోజు పీడ పోవాలని కూడా చేస్తారు. కొందరు సంక్రాంతికి ఏమో భోగి పళ్ళు పోస్తారు. నేను కూడా శ్రేష్టకు భోగి పళ్ళు పోసిన. ఇంకా హోలీ రోజు అయితే మేము ఏం చేయలేదు. యాక్చువల్గా మాకు హోలీ కలిసి రాదని చెప్పాను కదా, అందుకని ఇంకా ఏం సెలబ్రేట్ చేసుకోమన్నమాట. ఇంకా దీనికైతే ఉగాది రోజు పాపకి అవి వేస్తాము. మాకు మా మమ్మీ వాళ్ళు చిన్నప్పుడు ఏం వేయలేదు, కానీ మనం చేసుకోలేదు, మనకు తెలియక, మన అమ్మ వాళ్ళకి తెలియక, లేకపోతే మనకు కుదరక మనకు చేయలేరు. అప్పుడు మన అమ్మ వాళ్ళు పనికి వ్యవసాయానికి వెళ్ళేవాళ్ళు కాబట్టి అంతా తెలియదు, సో చేయలేరు. ఇప్పుడు మనం తెలిసి కూడా చేయకపోవడం కరెక్ట్ కాదనమాట. సో నేను నా పాపకైతే చేస్తాను. మీరు మీ పిల్లలకి ఎవరైనా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకైతే చేసుకోండి. అందుకని చెప్పేసి నేను దీన్ని ఈ విధంగా కాకుండా వాళ్ళకి అవన్నీ వేసేవి అన్ని ఫొటోస్ అన్నీ కలెక్ట్ చేసి పెట్టి మీకు పెడదాం అనుకున్నాను.
చెప్తున్నా కదా! నా హెల్త్ బాలేక చేయలేకపోతున్నాను. సారీ. నేను చాలా ఇన్ఫర్మేషన్ కూడా ఇద్దామనుకున్నాను. ఈ వీడియోని కూడా మీకు నచ్చి ఆదరిస్తారని, మరికొందరికి షేర్ చేస్తారని అనుకుంటున్నాను. పిల్లలకైతే ఆ విధంగా కొందరు 5 రకాలువి గుచ్చుతారండి. నేనైతే 3 రకాలు చెప్పాను కదా! బిస్కెట్స్, కుడుకలు. కుడుకలైతే 5 ఉండాలి. ఇటొకటి, ఇటొకటి 2, మధ్యలో ఒకటి పొడుగు కిందికి దండలాగా ఒకటి, మూడైతే మంచి కుడుకలు, చిన్న కుడుకలు అట్లనే వేసేస్తే మిగిలిన 2 కుడుకలు విడిచేసి మధ్యలో మధ్యలో గుచ్చుతాను. మిగిలిన బిస్కెట్స్ అవి వేస్తారు జనరల్‌గా, అంతవరకు సరిపోతది. నేను మధ్యలో చాక్లెట్స్ కూడా యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో, అక్షింతలు వేసేసి పిల్లలకి హారతి ఇచ్చి, మంగళహారతి ఇచ్చి వాళ్ళకి అట్లా మొక్కిపియాలన్నమాట. అది చాలా మంచిది పిల్లలకి. మనకు కూడా ఒక చిన్న సెలబ్రేషన్ యాజ్ ఉగాది ఏది వండుకున్నామా, తిన్నామా అని కాకుండా పిల్లలకి కూడా ఒక చిన్న సెలబ్రేషన్ అనమాట. ఇట్లాంటివి కొన్ని పాటించండి. ఇంకొకటి, ఇంతకుముందుకు లాస్ట్ వీడియోలో నేను పూర్ణం గురించి చెప్తుంటే వీడియో కట్ అయిపోయింది. మళ్ళీ నాకు ఎడిటింగ్ చేసేంత ఓపిక లేదని అక్కడ వరకే వదిలేసిన అనమాట. అది పూర్ణము చక్కెర హాఫ్ కేజీ చక్కెర మిక్సీ పట్టేసి అందులో కొన్ని 2 యాలకులు వేసి మిక్సీ పట్టేసి తర్వాత పప్పు మిక్సీ పట్టేసి దాన్ని కలిపేసుకోవాలి గిన్నెలో. కలిపేసుకొని పప్పు ఉడికించి మిక్సీ పట్టేయాలి. దాన్ని మనం ఇంకా పూర్ణం ఏమంటారు పాకం రావాలి, పాకం పట్టాలన్న టెన్షన్ లేకుండా కలిపేసుకుంటే ఆల్రెడీ సరిపోతది. దాన్ని అదే గిన్నెని తీసుకుపోయి పొయ్యి మీద ఒక 2 మినిట్స్ మంచిగా కలుపుతూ పెట్టినామంటే నువ్వు 10 డేస్ కాదు 1 మంత్ వరకు కూడా ఆ పూర్ణం పాడు కాదనమాట. ఇది ఇప్పుడు రీసెంట్ మ్యారేజ్ వాళ్ళకి కానీ, ఎవరన్నా హడావిడి ఉంది ఇప్పుడు పాకం బట్టి ఇదంతా చేస్తే పాకం సరిగ్గా వస్తుందో రాదో, గట్టి పాకం వస్తుందో, లూజ్ పాకం వస్తుందో అని టెన్షన్ లేకుండా హాఫ్ కేజీ షుగర్, హాఫ్ కేజీ పప్పు తీసుకొని షుగర్ మిక్సీకి వేసుకోవాలి. షుగర్లో 2 యాలకులు వేసుకోవాలి. పప్పు ఉడికించుకోవాలి. ఉడికించుకొని కొంచెం ఒక 10 మినిట్స్ ఆరబెట్టుకొని నీళ్ళు లేకుండా దాన్ని పప్పుని మిక్సీకి వేసుకొని రెండు ఒక గిన్నెలో వేసి కలిపేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. రెడీ అయిపోతుంది. నెక్స్ట్ భక్షాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే అనమాట. వీడియో కనుక అందరికీ నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.